Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈరోజు బులెటిన్ కు స్వాగతం.
నెల్లూరు జైల్లో ఉన్న జోగి రమేష్ ను కలిసిన వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు. కేంద్ర ప్రభుత్వ నిధులతో జరిగే పనుల్లో నాణ్యత లోపించినా, పర్యవేక్షణ లేకపోయినా కఠిన చర్యలు. నంద్యాల MP doctor Byreddy Sabari. స్వగ్రామానికి చేరుకున్న మావోయిస్టు అగ్రనేత హిడ్మా మృతదేహం. తమిళనాడులో దంచి కొడుతున్న వానలు, 3 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ. చలికి గజగజ వణికిపోతున్న మంచిర్యాల జిల్లా ప్రజలు. శబరిమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, అయ్యప్ప భక్తులతో కిటకిటలాడుతున్న శబరిమల. NH 44 పై ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకు తప్పిన పెను ప్రమాదం. నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఈ నెల 22వ తేదీ జాబ్ మేళా. కర్నూలు రక్తదాన శిబిరంలో మనోజ్ దంపతులు, రక్తదానం చేసిన మంచు మనోజ్. రెండో రోజు కుప్పం పర్యటనలో నారా భువనేశ్వరి. ఐబొమ్మ నిర్వాహకుడు రవిని కస్టడీలోకి తీసుకున్న పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే,
నెల్లూరు జైల్లో ఉన్న జోగి రమేష్ ను కలిసిన మాజీ మంత్రులు వెల్లంపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్సీలు మొండితోక అరుణ్, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి.
అన్న, నీ ఫోటో ఈ కెమెరా వస్తుంది చూస్తున్నా. అటువంటి. ఫోటో. నువ్వు వెనక్కి అది చూసినాడు. మొబైల్ వస్తుంది. మీరు పక్క జరిగితే
వివిధ శాఖల అధికారులు కేంద్ర ప్రభుత్వ పథకాల కింద మంజూరు చేసిన పనుల్లో ఎలాంటి జాప్యానికి తావు లేకుండా సకాలంలో పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని నంద్యాల పార్లమెంట్ సభ్యులు, జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ చైర్మన్ బైరెడ్డి శబరి సంబంధిత అధికారులను ఆదేశించారు.
అయినప్పుడు ఆ పౌడర్ క్రాప్ అక్కడ రాదు సార్. అంటే ఒక ఎంటర్ప్రైనర్ ఏదైతే అప్లాండ్ ఏరియాలో ఉందో సైలేజ్ ప్రిపేర్ చేసి ఆ టైంలో మిల్క్ ఎన్హాన్స్ చేసుకునే దానికి వీలు కూడా ఆ విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటున్నాం సార్. రిగార్డింగ్ నంద్యాల డిస్టిక్ వచ్చినట్టయితే
మీరు వచ్చిన.
హెల్త్ సెంటర్ అది ఒకసారి చూడాలి. నేను మీరు వెళ్ళి చూడండి, చూడండి కడమూరు విలేజ్ ఇంటీరియర్ కడమూరు. అది పాపం 5 years నుంచి వాళ్ళు ఒకసారి మీరు కూడా చూడండి. ఇంకోటి ఆయుష్మాన్ భారత్ అని చెప్పారు మీరు. ఆభా కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి మన జిల్లా మొత్తంలో I think not even 40,000 ABHA cards ఇచ్చాము.
లేదు సార్, కొంచెం అబాయిస్ అవి మొత్తం
వన్ ఇయర్ లో మనం 37,000. We are 25th place. మనం 26 లో ఎక్కడో తెలియదు కానీ we are in 25th position.
మనం టార్గెట్ రీచ్ అయ్యాం మేడం యాక్చువల్గా.
Ayushman Bharat cards. స్వగ్రామానికి చేరుకున్న మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా మృతదేహం. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా పూవర్తి గ్రామంలో అలుముకున్న విషాద ఛాయలు. గ్రామంలో 50 ఏళ్లకు గాను సగానికి పైగా ఇండ్లకు తాళాలు. బోర్న విలపిస్తున్న హిడ్మా తల్లి మాంజు, ఇతర బంధువులు హిడ్మా అంత్యక్రియలకు ఏర్పాట్లు.
हाँ, मैं अभी आपको डाल दे रहा हूँ। हाँ।
सरपंच आप ही हो क्या? आप लोग वहाँ से लेके आ गए हो, अभी क्या बोल रहे हैं?
తమిళనాడులో దంచుకొడుతున్న వానలు. 3 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ. చెన్నైతో పాటు మరో 7 జిల్లాల్లో ఎల్లో అలర్ట్. భారీ వర్షాల వల్ల తిరునల్వేలి జిల్లాలో నీట మునిగిన అనేక ప్రాంతాలు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు స్తంభించిన జనజీవనం. చలికి గజగజ వణికిపోతున్న మంచిర్యాల జిల్లా ప్రజలు. రోజురోజుకు భారీగా పడిపోతున్న కనిష్ట ఉష్ణోగ్రతలు. పలు ప్రాంతాల్లో 10 డిగ్రీల కంటే తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారుల సూచన.
శబరిమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. అయ్యప్ప భక్తులతో కిటకిటలాడుతున్న శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికి 16 గంటల సమయం. భక్తుల రద్దీతో ట్రావెన్ కోర్ బోర్డు కీలక నిర్ణయం. స్పాట్ బుకింగ్ 5,000కే పరిమితం చేస్తూ నిర్ణయం. ఈ నెల 24 వరకు 5,000 వరకే స్పాట్ బుకింగ్. 3 రోజుల్లో 3 లక్షల మందికి పైగా దర్శనం.
தங்கமயில் பங்கையை காத்த காத்து நிற்கின்ற ஒரு காரணம்.
NH 44 పై ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకు తప్పిన పెను ప్రమాదం. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం మాచారం సమీపంలో యాసిడ్ ట్యాంకర్ ను ఢీకొట్టిన జగన్ ట్రావెల్స్ సంస్థకు చెందిన ప్రైవేట్ బస్సు. ట్యాంకర్ లో కెమికల్స్ ఉండడంతో దట్టంగా పొగలు వ్యాపించగా ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా బయటకు దిగి ప్రమాదం నుండి బయటపడిన ప్రయాణికులు. ఘటనా స్థలానికి చేరుకుని ట్యాంకర్లోని హైడ్రోఫ్లోరిక్ యాసిడ్ ను ఖాళీ చేస్తున్న అగ్నిమాపక సిబ్బంది.
ప్లే చేయడం జరుగుతుంది. మనకి ఎటువంటి ఫైర్ అనేది లేదు. ఇక్కడ ఫైర్ కూడా కావడానికి అవకాశం లేదు.
ఏం కాదు కదా, ఏం జరిగి ఎట్లా గుద్దింది, ఎంతమంది ప్రయాణికులు, ఏం జరుగుతుంది?
మొత్తం 40 మెంబర్స్ ప్రయాణికులు ఉన్నారు.
వందల
నెక్స్ట్ వచ్చేసి మనకు అది ఫైర్ కావడానికి అవకాశం అయితే లేదు. అది హైడ్రోక్లోరిక్ యాసిడ్.
ప్రయాణికులు అంతా క్షేమంగానే ఉన్నారు.
క్షేమంగానే ఉన్నారు. వాళ్ళు కూడా వేరే బస్సులో పంపించేసి.
నంద్యాల జిల్లాలోని నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలను కల్పించేందుకు బహుళ జాతీయ సంస్థ డిగిటైట్ సొల్యూషన్స్ లిమిటెడ్ ఆధ్వర్యంలో నవంబర్ 22వ తేదీ వివేకానంద ఆడిటోరియం నందు జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందన్నారు. 2021 నుండి 2025 వరకు డిగ్రీ నందు ఉత్తీర్ణులైన వారు అర్హులుగా పేర్కొన్నారు.
నంద్యాల పట్టణంలోని శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు ఈ నెల 22వ తేదీన ఉదయం 9:30 గంటలకి శ్రీనివాస్ నగర్లోని వివేకానంద ఆడిటోరియంలో క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్ జరుగుతూ ఉంది. ఈ డ్రైవ్ని ఆల్ డిజిటెక్ కంపెనీ ఆర్గనైజేషన్ నుంచి కండక్ట్ చేస్తున్నారు. 21, 22, 23, 24, 25 సంవత్సరాల్లో పాస్ అయినటువంటి ఎనీ గ్రాడ్యుయేట్ అండ్ అబోవ్ వాళ్ళు కూడా దీంట్లో పాల్గొనవచ్చు. వాళ్ళకి net salary, take away salary అని 16,000 రూపాయలు ఇస్తారు. దీనికి తోడు ట్రాన్స్పోర్టేషన్కి 35 కిలోమీటర్ల లోపలైతే రెండు రెండు టూ అండ్ ఫ్రోకి క్యాబ్ ఫెసిలిటీ ఇస్తారు. లేదంటే 2,000 రూపాయలని ట్రాన్స్పోర్ట్ అలవెన్స్గా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది హైదరాబాద్ లొకేషన్లో మాదాపూర్లో చేయవలసి ఉంటుంది ఉద్యోగం. దీనికి సంబంధించి customer supports executive and voice and non voice process కింద వీళ్ళని బ్యాంకింగ్ సెక్టార్కి సంబంధించినటువంటి జాబ్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉంది ఆల్ డిజిటెక్ కంపెనీ.
రక్తదానం చేసిన మంచు మనోజ్. యువత రక్తదానం చేసి తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులను ఆదుకోవాలని సినీ నటుడు మంచు మనోజ్ కోరారు. కర్నూలులో ఎన్టీఆర్ ట్రస్ట్ మోక్షజ్ఞ ఓఆర్జీ ఆధ్వర్యంలో జరుగుతున్న రక్తదాన శిబిరంలో మనోజ్ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మనోజ్ రక్తదానం చేశారు. నందమూరి బాలకృష్ణ చేస్తున్న సామాజిక కార్యక్రమాలకు తన సహకారం ఎప్పుడూ ఉంటుందని తెలిపారు.
మీ పిల్లలకి ఆ దేవుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అండ్ ఈరోజు పిల్లల్ని చూశాక మా వైఫ్ చెప్పినట్టు చాలా బరువుగా ఉంది మనసు. అంత చిన్నారి వయసులో, ఆడుకునే వయసులో, ఫ్రీగా తిరిగే వయసులో, ఏమీ తెలియని వయసులో ఒక పెద్దలు తప్పని చెప్పను. అంటే నాకు కూడా దీని గురించి తెలియదు. ఈరోజు వచ్చి అవేర్నెస్ తెలిస్తే కానీ మొన్న వచ్చి అన్న చెప్తే ఇది జరుగుతుంది, ఎస్పెషల్లీ రాయలసీమలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ థాలసేమియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి అండ్ దీనికి చాలా బ్లడ్ అవసరం ఉంది అని చెప్తూ ఉంటే అప్పుడు దాని గురించి రీసెర్చ్ చేసాం, తెలుసుకొని చాలా బాధ వేసింది అనమాట. అండ్ చిన్న పిల్లలు 15 రోజులకు ఒకసారి బ్లడ్ ఇవ్వడం అంటే అది మాటలు కాదు. అండ్ ఎంతోమంది పిల్లలకి బ్లడ్ అందక కాలం చెందుతున్నారు. అది చాలా మనసు కష్టమైన విషయం. వీళ్ళకి ఎప్పుడు కష్టం రాకుండా మేము తోడుంటాము, మా వంతు సహాయం మేము చేస్తామని మాటిస్తున్నాము. ఇక్కడే కాదు, రాయలసీమలో ఇక్కడ కర్నూలు నుంచి మొదలుపెట్టి అనంతపూర్ నుంచి తిరుపతి వరకు ప్రతి ఒక్కటి కేర్ తీసుకుని అందరూ రావాలి. ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రతి ఊర్లో ఇది విన్న ప్రతి ఒక్కరూ థాలసీమియా అనే ఒక డిసీజ్ని గుర్తించి దీనికి హెల్ప్ చేస్తారని కోరుతున్నాను. అందరూ ముందుకొచ్చి రక్తదానం చేయండి. అది ఆ పుణ్యం ఎన్ని జన్మలు ఎత్తినా అది మిమ్మల్ని వదలదు. టెర్రరిజం ఒక సైడ్ నుంచే రాదు, డైరెక్ట్గా బార్డర్లోనే టెర్రరిజం వస్తే బార్డర్ కాదు, అది ఎన్నో విధాలుగా వస్తుంది. అండ్ స్పెషల్లీ డ్రగ్స్ రూపాన మీరు ఆ డ్రగ్స్ని ఎంకరేజ్ చేస్తే ఆ డబ్బు డైరెక్ట్గా టెర్రరిజంకి వెళ్తుంది. అది మర్చిపోకండి. పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. సో మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి. మనం నిజంగా పేట్రియట్, మనలో దేశభక్తి ఉందంటే ఆగస్ట్ 15th flag salute కొట్టి జనంగా మనం పాడటం కాదు, మన దేశాన్ని మనం కాపాడుకోవడమే దేశభక్తి. అది ఎన్నో రూపాలుగా చేసుకోవచ్చు. దయచేసి ఇది ప్రాక్టీస్.
రెండో రోజు కుప్పం పర్యటనలో నారా భువనేశ్వరి కేజీబీవీ పాఠశాల పరమసముద్రం విద్యార్థులతో సరదాగా ముచ్చటిస్తూ కలిసి భోజనం చేసిన భువనేశ్వరి. ఐబొమ్మ నిర్వాహకుడు రవిని కస్టడీలోకి తీసుకున్న పోలీసులు. సినిమా పైరసీ, బెట్టింగ్ యాప్ల కేసులో రవిని చంచల్గూడ జైలు నుంచి సైబర్ క్రైమ్ పోలీసులు తమ కస్టడీలోకి తీసుకున్నారు. నాంపల్లి కోర్టు అనుమతించిన 5 రోజుల కస్టడీ మేరకు ఆయనను జైలు నుంచి బయటకు తీసుకెళ్లారు.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news, ప్రజల కోసం ప్రశ్నించే గొంతు.